స్వర్గీయ వైఎస్ఆర్ కూతురు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ys sharmila కుమారుడు వైఎస్ రాజారెడ్డి వివాహ నిశ్చితార్థం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రైవేట్ కార్యక్రమంగా సాగిన ఈ వేడుకకు ప్రముఖ రాజకీయ నాయకులు, సినీ నటులు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది మాత్రమే హాజరయ్యారు. తన కుమారుడు రాజారెడ్డి వివాహ నిశ్చితార్థం కోసం షర్మిల స్వయంగా తన సోదరుడు ఏపీ సీఎం వైఎస్ జగన్, ప్రతిపక్ష నాయకుడు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించారు. వైఎస్ రాజారెడ్డి, అట్లూరి ప్రియ ప్రేమకు ఇరు కుటుంబాల పెద్దలు అంగీకరించడంతో జనవరి పద్దెనిమిది తేదీన వారి మ్యారేజ్ ఎంగేజ్మెంట్కు ఘనంగా జరిపారు. షర్మిల కుమారుడి నిశ్చితార్థానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సతీమణి వైఎస్ భారతితో కలిసి వచ్చారు. కాబోయే నూతన వధువరులను ఆశీర్వదించారు. అనంతరం తల్లిని పలకరించారు. ఇక వైఎస్ రాజారెడ్డి ఎంగేజ్మెంట్ వేడుకకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా హాజరయ్యారు. ఆయనను షర్మిల, అనిల్ దంపతులు సాదరంగా ఆహ్వానించారు. వేదికపైకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు అట్లూరి ప్రియ, రాజారెడ్డిని సాంప్రదాయ పద్ధతిలో ఆశీర్వదించారు. వేదికపై పవన్ కళ్యాణ్తో అనిల్, షర్మిల కలుపుగోలుగా ప్రేమగా పలకరించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి పిక్స్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. కాకపోతే ys sharmila గారు తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని విషయాలను పంచుకున్నారట. ఆమె మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు నేను పిలిచిన వెంటనే వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఆయన గ్రేట్ పర్సన్. ఏపీలో ప్రస్తుతం బలమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారే. కాంగ్రెస్తో పాటు జనసేన ఇప్పుడు మంచి ఊపు మీద ఉన్నాయి. హిస్టరీ రిపీట్ చేసే సత్తా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంది అంటారట ys sharmila గారు.